అందరికీ నమస్కారం. Welcome to Sunshine Hospitals.
Flu vaccine and pneumococcal vaccine తప్పనిసరిగా వేయించుకోవాలి. ప్రస్తుతం కోవిడ్తో పాటు వాతావరణ మార్పుల వల్ల దగ్గు, జలుబు, జ్వరం అండ్ శ్వాసకోశ వ్యాధులు అంటే రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ పెరుగుతున్నాయి. అందుకే చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి అండ్ వృద్ధులకి అంటే అరవై సంవత్సరాల పైబడిన వారికి తప్పనిసరిగా ఫ్లూ వ్యాక్సిన్ అంటే ఫ్లూ టీకా అండ్ న్యూమోకోకల్ వ్యాక్సిన్ ఈ రెండు టీకాలు తప్పనిసరిగా వేయించాలి. ముఖ్యంగా రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న వారిలో అంటే ఇమ్యూనిటీ తక్కువగా ఉన్న వారికి ఈ వ్యాక్సిన్స్ చాలా ఇంపార్టెంట్. అండ్ ఫైనల్లీ ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. ముఖ్యంగా ఇమ్యూనిటీని స్ట్రాంగ్ గా ఉంచే బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. విటమిన్ సి ఎక్కువగా ఉండే సిట్రస్ ఫ్రూట్స్ అండ్ ప్రోటీన్స్ కోసం మిల్క్, ఎగ్స్, పప్పులు ఎక్కువగా తీసుకోవాలి. డైలీ కనీసం సిక్స్ నుండి ఎయిట్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. టైంకి హెల్దీ ఫుడ్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.